పురాణాల ప్రకారం దుర్గామాత తన 8 చేతులలో ఉండే వివిధ ఆయుధాలను పట్టుకుని దుర్మార్గులను సంహరించి భక్తులను కాపాడుతుందని చాలామంది నమ్ముతారు. అయితే తన చేతిలో ఉన్న ప్రతి ఆయుధం వెనుక ఒక పరమార్థం ఉంది. వీటి నుంచి మనం నేర్చుకోవాల్సిన జీవిత సత్యాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో నవరాత్రులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ వేడుకలను జరుపుకుంటారు. నవరాత్రుల్లో దుర్గామాతను 9 రోజులపాటు 9 ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తారు. అనంతరం దశమి రోజున విజయదశమి పండుగను దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో అక్టోబర్ 12వ తేదీన దేవీ నవరాత్రులు ముగియనున్నాయి. హిందూ మతంలో దుర్గాదేవిని అత్యంత శక్తివంతమైన దేవతగా పరిగణిస్తారు. ఈ దేవత దుష్టశక్తులను నాశనం చేసి రాక్షసులను సంహరిస్తుంది, ప్రభువులను రక్షిస్తుంది. ఈ అమ్మవారికి 8 చేతులు ఉంటాయి. సింహంపై స్వారీ చేస్తుంది. అమ్మవారి అష్టాయుధాలు కొన్ని శక్తులకు ప్రతీక. ఇవి మనకు జీవిత సత్యాల గురించి తెలియచేస్తాయి. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దుర్గామాత తన ఎడమ చేతిలో ఎగువ భాగంలో శంఖాన్ని పట్టుకొని ఉంటుంది. ఇది సంతోషానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. తన చేతిలోని శంఖం ధ్వనికి జీవకోటి రాశులలో చెడు లక్షణాలుండే వారంతా భయపడతారు. దుర్గాదేవి వరుణుడి నుంచి ఈ శంఖాన్ని స్వీకరించింది. దుర్గామాత ఎడమవైపున రెండో చేతిలో విల్లు, బాణంతో దర్శనమిస్తుంది. ఇవి శక్తి సామర్థ్యాలకు ప్రతీక. రాక్షసులతో పోరాడే సమయంలో ఆ తల్లి ఈ ఆయుధాలను ఉపయోగించిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. దుర్గాదేవి ఈ ఆయుధాన్ని వాయుదేవుడి నుంచి పొందినట్టు పెద్దలు చెబుతారు. దుర్గామాత ఎడమవైపున మూడో చేతిలో తామర పువ్వును పట్టుకొని దర్శనమిస్తోంది. ఈ పువ్వు త్యాగానికి చిహ్నం. అంటే మనం బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా వాస్తవ ప్రపంచంలో జీవించాలి. బురదలో వికసించిన తామర పువ్వులా మనుషులందరూ కలిసిమెలిసి జీవించాలని, తమ గుణాలను పెంచుకోవాలని, మోహం, అత్యాశకు దూరంగా ఉండాలని చెబుతోంది. దుర్గాదేవి ఎడమవైపు ఉండే నాలుగో చేతిలో త్రిశూలాన్ని కలిగి ఉంటుంది. ఇది ఆ తల్లికి అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఈ త్రిశూలంతోనే అమ్మవారు మహిషాసురుడిని మట్టుబెట్టింది. శివయ్య తన త్రిశూలాన్ని అమ్మవారికి ఇచ్చాడు. దీన్ని ధైర్యానికి ప్రతీకగా భావిస్తారు. త్రిశూలంలోని మూడు భాగాలు సత్వ, తమో, రజో అనే మూడు లక్షణాల గురించి బోధిస్తుంది. దుర్గాదేవి కుడిచేతిలో చూపుడు వేలిపై సుదర్శన చక్రంతో దర్శనమిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు దుర్గామాతకు తనకు ఇష్టమైన ఆయుధాన్ని దుర్గామాతకు ఇచ్చేశాడు. ఎందుకంటే ఈ లోకమంతా ఆ తల్లే నియంత్రిస్తుందని అందరూ నమ్ముతారు. ఈ సుదర్శన చక్రం ధర్మానికి చిహ్నం. ఇది జీవితంలో మన విధులను నిర్వర్తించే పాఠాన్ని బోధిస్తుంది. దుర్గామాతకు కుడివైపున రెండో చేతిలో ఖడ్గం ఉంటుంది.
ఇది చెడు, అజ్ఞానాన్ని నిర్మూలిస్తుంది. వినాయకుడు ఈ ఖడ్గాన్ని దుర్గాదేవికి బహుమతిగా ఇచ్చినట్టు పురాణాల ద్వారా తెలుస్తోంది. దుర్గామాత కుడివైపున మూడో చేతిలో గదను కలిగి ఉంటుంది. దుర్గాదేవికి ఈ ఆయుధాన్ని యమధర్మరాజు ఇచ్చినట్టు చెబుతారు. ఈ ఆయుధాన్ని కళానందం అంటారు. ఇది బలం, విధేయత, ప్రేమ, భక్తికి ప్రతీకగా భావిస్తారు. దుర్గామాత ఒక చేత్తో భక్తులను అనుగ్రహిస్తుంది. అలా అనుగ్రహించే తల్లి చేతిలో ఓం గుర్తును మనం గమనించొచ్చు. ఓం అంటే భగవంతుని జ్ఞానం మనలో ప్రవేశిస్తుంది. ఎందుకంటే సర్వశక్తులూ అందులోనే ఉన్నాయని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆయుధాలు మాత్రమే కాకుండా ఆదిపరాశక్తి అయిన ఈ దేవి సింహంపై స్వారీ చేస్తారు. క్రూరత్వం, హింసాత్మక ఘటనలకు సింహాన్ని ప్రతీకగా భావిస్తారు. అలాంటి సింహంపై స్వారీ చేయటం వల్ల దూకుడు, ఇతర ధోరణులను నియంత్రించే శక్తి తనకు ఉందని అందరికీ తెలియచేస్తారు.